Good morning daddies. ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్త వినండి. మన కంపెనీ డెవలప్మెంట్ కొరకు నేను కొన్ని సూత్రాలు చెప్తున్నాను. అలాగే కొన్ని ఇన్కమ్ సోర్సెస్ కూడా ఒక్కొక్కటిగా తెలియజేస్తాను. వాటిని అర్థం చేసుకొని దాన్ని ఫాలో అవడానికి నిరంతరం ప్రయత్నిస్తే మనం మళ్ళీ మంచి అద్భుతమైన ఇన్కమ్కి మీరందరూ వెళ్తారు. ఇప్పుడు నేను వస్తున్న విధానం సరికొత్తది, ఇంతకు ముందు లేనివన్నీ తీసుకొస్తున్నాను. ఈసారి వచ్చినవి స్టాండర్డ్గా ఉంటాయి. మరి ఇంతకుముందు వచ్చినాయి అంటే ఒక సిస్టమ్ వరకే కాయిన్స్ డెవలప్ చేయాలి, ఆ తర్వాత ఉండకూడదు కాబట్టి ఎస్వి అకౌంట్లు ఆపేసాను. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే కార్ విన్నర్స్కి అండ్ బైక్ విన్నర్స్కి ఒక ఫెసిలిటీ ఏర్పాటు చేస్తున్నాను. ఆ ఫెసిలిటీ ఏంటి, దాని రూల్స్ ఏంటి ఇప్పుడు మీరు తెలుసుకోండి. Car winners and bike winners వీరిలో మంచి టీం ఉండి పెద్ద టీం ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను ఈ ఫెసిలిటీ ముందుగా ఇస్తున్నాను. ఆ పెద్ద టీం అనేది ఎందుకు ఇస్తున్నానో చెప్తాను, ఆ ఫెసిలిటీ ఏంటో చెప్తాను. అయితే my needs development allowance అని ప్రతి నెల మీకు my needs team development allowance అంటే టీమ్ అంటే టీ, డెవలప్మెంట్ అంటే డి, అలవెన్స్ TDA. ఇది మీకు my needs team development allowance ఇస్తున్నాను అనమాట. అది ప్రతి నెల మీ అకౌంట్లోకి వెళ్తుంది. అయితే ఇది ఎవరికి వస్తుంది, ఇది ఎలా తీసుకోవాలనే దాన్ని మీరు వినండి ఒకసారి. 50,000 టీం ఉన్న వాళ్ళకి, అంతకంటే పైన ఉన్న వాళ్ళందరికీ ఈ my needs team development allowance ఇస్తాం. అంటే ఇప్పుడు KIBHOలో ఆల్రెడీ ఉన్న వాళ్ళతో మొదలెడదాం. మైనీడ్స్లో వస్తున్న వాళ్ళకి కూడా, కొత్తగా వస్తున్న వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. అయితే ఇక్కడ కారు విన్ అయినంత మాత్రాన లేదా బండి విన్ అయినంత మాత్రాన మనం అలవెన్స్ ఇవ్వాలంటే కంపెనీకి అది భారం. ఎందుకో చెప్తాను వినండి ఒకసారి.
ఒకసారి జాగ్రత్తగా వినండి. ఒకరు బండి విన్ అవడం కోసం 132 కూపన్స్ కొనుక్కొని ఆ బండి విన్ అయ్యాం. అప్పుడు మనం ఇచ్చినట్టు ఫెసిలిటీస్కి వాళ్ళ దగ్గర ఏ టీము ఉండనవసరం లేదు, టీంతో పని లేదు. కూపన్స్ కొనేసుకొని ఆ బండి విన్ అయ్యి ఆ కూపన్స్ మీకు నచ్చిన వాళ్ళకి, మీ టీం కావచ్చు, వేరే వాళ్ళ టీం కావచ్చు, వేరే రాష్ట్రం టీం కావచ్చు, ఎవరికైనా మీరు అమ్ముకొని మళ్ళీ ఆ డబ్బులు మీరు క్యాష్ చేసుకుంటే ఆ కూపన్ ఉన్న వాళ్ళకి కాయిన్స్ రావడం అనేది జరిగింది. కాబట్టి ఇలా వచ్చిన వాళ్ళకి టీం ఉండదు. కారు కూడా అంతే. ఆ 1584 కూపన్స్ కొనుక్కొని అవి మళ్ళీ తనకు నచ్చిన వాళ్ళకి లేదా తనని అడిగిన వాళ్ళకి ఆ కూపన్స్ అమ్ముకున్నారు. మళ్ళీ ఆ డబ్బులు తిరిగి చేసుకోవాలి. అదప్పుడు మనం పెట్టిన సిస్టమ్. వీళ్ళకి టీం ఉండదు. అలాగే కారు విన్నర్స్కి అయితే 1000 కూపన్స్ మనం అప్పుడు సన్రేలో పెట్టినప్పుడు దానికి ఉన్న వాళ్ళందరికీ మనం కారుకి 1,00,000 రూపాయలు ఇస్తాం. కాబట్టి ఆ 1000 కూపన్స్ ఎవరో ఒకరికి అమ్మేసుకుని ఉంటారు, లేదా అప్పటికప్పుడు ఏదోలాగా తెచ్చి మళ్ళీ కూపన్స్ అమ్మేసుకోవచ్చని అవి తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర టీం ఉండదు. టీం లేకపోతే కంపెనీకి పెనుభారం. అప్పుడు మనం కూపన్స్ ఇచ్చిన వాటి అన్నింటికి క్యాష్ ఇచ్చాం, అలాగే I mean coins ఇచ్చాం, మళ్ళీ వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. దానికి సంబంధించి సెల్లు, బండి, కారు 5% ఇవన్నీ ఇచ్చాం మనం. సో టీం ఉన్న వాళ్ళకి ఫెసిలిటీ ఇవ్వాలనుకున్నాను, లేని వాళ్ళు ఆ టీంని ఏర్పాటు చేసుకుంటే ఆ ఫెసిలిటీ వస్తుంది. అందుకనే 50,000 టీం ఉన్న వాళ్ళందరూ అందరికీ నేను ఇప్పుడు సాఫ్ట్వేర్లో వాటిని తీయిస్తున్నాను. 50,000 టీం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరుంటారా అనుకుంటున్నారా? మనకున్న ఇంత పెద్ద కమ్యూనిటీలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎవ్రీ మంత్ నెక్స్ట్ మంత్ నుంచి ఇది ఏర్పాటు చేస్తున్నాను. ఎందుకంటే ఈ నెల మైనీడ్స్ ఓపెన్ అవుతుంది మనకి. ఈ 14వ తారీఖుని మన బీసీటీ ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచే వీటి తాలూకా వర్క్ను కూడా, మైనీడ్స్ వర్క్ కూడా ఓపెన్ చేస్తున్నాను. సో కాబట్టి అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క ఫోల్డర్ని ఓపెన్ చేస్తాను. ఎలాగా ఏంటి అనేది మీకు వివరంగా నేను చెప్తాను. కాబట్టి ఈ పెద్ద టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను ప్రకటించిన ఈ Team Development Allowance అనేది ఎవ్రీ మంత్ ఇస్తున్నాం.